Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి సమ్మర్ స్పెషల్ డ్రింక్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. బయట బండి మీద అమ్మే బాదం మిల్క్ రెసిపీ అండి. ఇంట్లోనే ఈజీగా ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. ఎంతో హెల్తీగా చేసుకోవచ్చు అండి ఈ రెసిపీని అయితే. సమ్మర్ స్పెషల్ ఏదైనా చల్ల చల్లగా తాగాలనిపిస్తే ఈ బాదం మిల్క్ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ బాదాం పాలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్, విటమిన్ ఇ, ప్రోటీన్లు, ఫైబర్ అధికంగా ఉంటాయండి. గుండె ఆరోగ్యంగా ఉండడానికి, వెయిట్ లాస్ అవ్వడానికి, అలాగే ఎముకలు బలంగా ఉండడానికి, ఆ తర్వాత రోగనిరోధక శక్తిని పెంచడానికి ఈ బాదాం పాలు బాగా హెల్ప్ఫుల్గా ఉంటాయండి. ఆ తర్వాత ఈ బాదాము షుగర్ని కూడా కంట్రోల్గా ఉంచుతాయండి. ఆ తర్వాత కంటి చూపు, గ్యాస్ వంటి సమస్యలకు బాగా పనిచేస్తాయండి బాదం అనేటివి. ఇందులో క్యాలరీస్ కూడా తక్కువ ఉంటాయండి. Badam Milk ప్రిపేర్ చేసుకునేదానికి ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బాదం వేసుకోవాలండి. ఆ తర్వాత వాటర్ వేసుకొని ఈ బాదంని బాయిల్ చేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఇలా బాదంని ఉడకబెట్టుకోవాలండి. లేకుంటే ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పైన ఉండే పొట్టు అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బాదంని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకోవాలండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పాలు యాడ్ చేస్తే హాఫ్ లీటర్ అవుతాయండి. పాలు వేడయ్యేలోపు ఈ బాదంని కూల్ వాటర్లో వేసుకొని ఇలా పీల్ చేసుకోవాలండి. చూడండి, పొట్టంతా బాగా వచ్చేస్తుంది ఇలా ఉడకబెట్టుకుంటే. బాదం అన్నిటినీ ఇలానే పీల్ చేసుకోవాలండి. హాఫ్ లీటర్ మిల్క్కి ఒక యాభై బాదం పప్పులు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బాదంని యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఒక పావు కప్పు మిల్క్ని యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బాదంని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి, ఫైన్ పేస్ట్ లాగా. చూడండి, బాదంని ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, పాలు అయితే కాగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఈ బాదం పేస్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా బాదం పేస్ట్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి, లేకుంటే ఉండలు కట్టేస్తాయి. ఆ తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో పాలు వేసి మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కస్టర్డ్ పౌడర్ అంతా మిక్స్ చేసుకోవాలి, ఉండలేమీ లేకుండా. షుగర్ అంతా బాగా మెల్ట్ అయ్యి ఇలా కుక్ అయ్యేటప్పుడు ఈ కస్టర్డ్ని ఇంకోసారి కలుపుకొని యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న బాదం పప్పుని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలండి. ఇది ఆప్షనల్ అండి, మీ మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బాదం మిల్క్ అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాగే హాట్ హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసి చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇంకోసారి కలుపుకొని గ్లాసెస్లో సర్వ్ చేసుకోవాలండి చల్ల చల్లగా. ఈ బాదం మిల్క్ చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే దీని టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. గ్లాసెస్లో తీసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న బాదం పప్పు, కట్ చేసుకున్న పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకోవాలి. ఆ తర్వాత కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చండి. ఈ కుంకుమ